వాక్కు యొక్క ప్రాధాన్యతను తెలియజేసేటటువంటి భర్తృహరి సుభాషితం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే అఖిలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం. వాగ్భూషణం భూషణం. మనకి అసలైనటువంటి సిసలైనటువంటి ఆభరణం ఏమిటి అంటే వాక్కే. మిగతా జీవరాశులకి లేనటువంటి అత్యద్భుతమైనటువంటి విశేషమైనటువంటి వాక్కు మనకి లభించింది. అందున మనకి గౌరవం లభించాలి అనంటే మెడలో ధరించుకునేటటువంటి ఆభరణాల వల్లనో, లేకపోతే శిరస్సున ధరించేటటువంటి పూలు, శరీరానికి ధరించేటటువంటి లేపనాలు, వీటన్నిటి ద్వారా రాదు. మనం మాట్లాడేటటువంటి సంస్కారవంతమైనటువంటి మాట ద్వారానే అసలు సిసలైనటువంటి గౌరవం లభిస్తుంది అని భర్తృహరి సుభాషితాల్లో మనకి అందజేశారు. జై శ్రీమన్నారాయణ. వాక్కు యొక్క ప్రాధాన్యతను తెలియజేసేటటువంటి భర్తృహరి సుభాషితం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే అఖిలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం. వాగ్భూషణం భూషణం. మనకి అసలైనటువంటి సిసలైనటువంటి ఆభరణం ఏమిటి అంటే వాక్కే. మిగతా జీవరాశులకి లేనటువంటి అత్యద్భుతమైనటువంటి విశేషమైనటువంటి వాక్కు మనకి లభించింది. అందున మనకి గౌరవం లభించాలి అనంటే మెడలో ధరించుకునేటటువంటి ఆభరణాల వల్లనో, లేకపోతే శిరస్సున ధరించేటటువంటి పూలు, శరీరానికి ధరించేటటువంటి లేపనాలు, వీటన్నిటి ద్వారా రాదు. మనం మాట్లాడేటటువంటి సంస్కారవంతమైనటువంటి మాట.